జై సద్గురు ప్రభు మహారాజుకు జై. మా గురుదేవులైనటువంటి నిర్గుణానంద బూర్గు రాములయ్య గారికి జై. మాతా లక్ష్మమ్మ అమ్మగారికి జై. జై జై శ్రీధర శివరామ దీక్షితుల వారికి జై. సోదరి సోదరిమణులారా, ఒకసారి ఆలోచన చేయండి. బాహ్యంగా వ్యవసాయం అందరికీ తెలుసు, కానీ అంతరంలో ఒక వ్యవసాయం ఉన్నది. అది బుద్ధ భగవానుడు వ్యవసాయం అంటారు. బుద్ధ భగవానుడు చెప్పారు. ఎట్లాగంటే బుద్ధ భగవానుడు భిక్షణకై బయలుదేరాడు. ఒకరోజు భిక్షణకై బయలుదేరాడు. ఒక ఊళ్ళో ఒక గొప్ప భూస్వామి తన రైతులకు ధాన్యాన్ని పంచుతూ ఉన్నాడు. అది గమనించినటువంటి బుద్ధ భగవానుడు ఆ రైతులతో పాటు తనకు భిక్ష వసగమని చెయ్యచాచాడు. కాషారిధారి అయినటువంటి ఆ బుద్ధును చూసి ఆ భూస్వామి ఇట్లా అన్నాడు, నీవు ఇచ్చటకేలా వచ్చావు? నేను పొలంలో కష్టపడి పనిచేసే వాళ్ళకే ధాన్యాన్ని పంచుతూ ఉన్నాను. నీవు పొలంలో కష్టపడి పనిచేసేవాడు కావు, కేవలము సోమారివి, ఇతరులు ధర్మంపై ఆధారపడి ఉండేవాడివి, కనుక ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నాడు. దానికి బుద్ధ భగవానుడు ఇలా సమాధానం చెప్పాడు. అయ్యా, నేను కూడా ఒక కర్షకుడినే. అంటే కర్షకుడు అంటే రైతునే. నా శరీరం అనే క్షేత్రాన్ని దున్ని, క్షేత్రం అంటే ఏమిటి? భూమి. నా శరీరం అనే ఈ క్షేత్రాన్ని దున్ని ఇందులో చెడు గుణాలనే కలుపు మొక్కలు తీసివేసి సద్గుణాలనే మంచి విత్తనాలు జల్లి నిర్వాణం శాంతి అనే ఫలాలు పొందుతున్నాను. నేను మనస్సును అదుపులో ఉంచుకొని మంచినే ఆలోచిస్తూ మంచి పనులు మాత్రమే చేస్తాను. నా శరీరం అనే పొలంలో ఎలా వ్యవసాయం చేస్తున్నానో విను. నా నమ్మకమే నా విత్తనం, నా సాధనే నాకు వర్షం, నా ఆలోచనే నా నాగలి, పవిత్రత అనేదే మేడికర్ర, మనసనే తాడుచే వీటినన్నిటినీ బంధించాను. శ్రద్ధ అనే నా శక్తిని నాగలి కర్రగా చేశాను. రైతు వలె శరీరాన్ని పాపము నుండి కాపాడుకుంటాను. మితంగా మాత్రమే భుజిస్తాను.
నా శాంతియే నా విశ్రాంతి, నా శక్తియే నన్ను సుఖింపజేసే నా ఎద్దులు. ఈ విధంగా సుఖిస్తూ నేను దుఃఖాలకు దూరంగా ఉంటాను. ఈ విధంగా నా శరీరం అనే పొలంలో వ్యవసాయం చేస్తూ శాశ్వత ఆనందం అనే పంటను పండిస్తున్నాను అని బుద్ధ భగవానుడు చెప్పగానే ఆ భూస్వామి ప్రసన్నుడై ఆ బుద్ధునికి భిక్ష వసిగి ఆ బుద్ధునికి శిష్యుడయ్యాడు. కనుక ఇటువంటి వ్యవసాయం ప్రతి ఒక్కళ్ళు కూడా, ఈ అంతరంగంలో ఉన్నటువంటి వ్యవసాయాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకొని తరించాలని భావిస్తున్నాను. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై.